హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇక వీడియోలో ఏంటంటే, తల్లి నీ పరీక్ష సమయం ఈ రోజుతో ముగిసింది. ఈ సందేశం విన్న 2 నిమిషాలకే నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పరారైపోతాయి బిడ్డ. నాపై నమ్మకం ఉంటే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకైతే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు ఎంతో బాధగా ఉంది. నువ్వు ఇలా దుఃఖంతో మనసు నిండా బాధతో సతమతమవుతూ ఎవరికి ఏమీ చెప్పుకోలేక ఏమీ చేయాలో తెలియక ఇలా దీనమైన స్థితిలో ఉన్నావని నాకు తెలుసు బిడ్డ. దాని గురించి నువ్వు బెంగపడాల్సిన అవసరమే లేదు. ప్రతి సమస్య కూడా అలా వచ్చినప్పుడు వాటంతట అవే మరలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయి. ఆ సమస్యకు ఎన్నో గుణపాఠాలు మనకు నేర్పిస్తుంది బిడ్డ. అలాగే నీకు వచ్చిన ప్రతి సమస్య కూడా ఎన్నో గుణపాఠాలు కూడా నేర్పిస్తుంది. నీ జీవితంలో ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొనేందుకు కూడా ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. మనకు తెలియని నిజాలను మనలో ఉన్న శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాన్ని బయటకు తీస్తాయి. ఇది సమస్య అంటూ వచ్చినప్పుడే కదా మనలో ఎటువంటి తెలియనటువంటి దారి ఉండనటువంటి పట్టుదల, ఏదైనా చేయగలను అన్నటువంటి ధైర్యం బయటకు వస్తుంది బిడ్డ. అప్పుడే సొంత ఆలోచన చేస్తాము. సొంత ఆలోచనతో ఇలా ముందుకు సాగాలనే విషయాన్ని గురించి బాగా ఆలోచిస్తాను బిడ్డ. పంతం పట్టుదల పెరుగుతాయి. అప్పుడు నీకు ఇలా కూడా అనిపించవచ్చు, నేను ఒక్కడినే ఎలా మొదలు పెట్టాలి, అసలు నాకు సహాయంగా అసలు ఎవరు ఉంటారా లేదా అనేది నీకు నువ్వే బాగా ఆలోచించుకోవాలి బిడ్డ. నీకు ఈ సాయి సహకారం అందలేదా బిడ్డ? నేను ఉన్నానని ధైర్యంతో నువ్వు ముందుకు నడువు బిడ్డ. సంతోషంగా ధైర్యంగా ఉండు. నిన్ను వేలు పట్టుకొని ఒక మంచి గమ్యానికి తప్పకుండా నువ్వు వద్దు అన్న చేరుస్తాను. అయినా అన్నిటి నుంచి కూడా నిన్ను విముక్తిని చేస్తాను బిడ్డ. ఆ పరమాత్ముడు ఎప్పటికీ కూడా నిన్ను విడిచిపెట్టి సంతోషంగా ఉండలేడు కదా బిడ్డ. ఈ ఒక్కటి కూడా తెలుసుకో, నీ సంతోషమే ఆయన సంతోషం. ఎందుకో తెలుసా బిడ్డ? నీలో దాగి ఉన్నటువంటి పరమాత్మ నువ్వు కష్టంతో బాధతో విధవిలలాడుతూ ఉంటే ఆయన ఎలా చూస్తూ ఊరుకోగలడు చెప్పు? ఆయన కూడా కష్టంలో ఉన్నట్లే కదా బిడ్డ. మరి నా బిడ్డ మంచి కోసం నేను కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆ పరమాత్మకు నువ్వు అసలు ముందుగా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇంకా కొందరితో ఆరోపణలు చేయాల్సినటువంటి సమయం వస్తుంది. కాకపోతే నువ్వు మాత్రం వారి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు బిడ్డ.
అలాగే వారితో లేనిపోని ఆరోపణలు చేయవద్దు. కాస్త మృదువుగా వారితో మాట్లాడు. ఇతరుల మనసు జయించు. ఒంటరిని ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ. నీ సాయి లేనటువంటి ప్రదేశం లేదు కదా. అడుగడుగున కూడా నీ సాయి లీలలు నీకు అనుభూతిని ఇస్తాయి. నీ సాయి నీతోనే ఉన్నాడని నువ్వు నమ్ముతూ ముందుకు సాగిపో. నేను ధైర్యంగా తప్పకుండా నీకు కావలసినటువంటి ధైర్యాన్ని ఇస్తాను. ఏ సమస్య నుంచి అయినా సరే బయటపడే తెలివితేటలను ఇస్తాను. సమయస్ఫూర్తితో మెదిలే చాతుర్యాన్ని ఇస్తాను. మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండే ఈ సాయిని నేను బిడ్డ. నువ్వే నాకు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు నాకు ఏమి ఇవ్వలేకపోయినా పర్వాలేదు, నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు బిడ్డ అని పదే పదే చెప్తున్నాను. కన్ను తెరిస్తే శరణం, కన్ను మూస్తే మరణం అన్నారు కదా. మరి జనన మరణాల మధ్య ఉన్నది జీవితం బిడ్డ. అది అంత తేలికైనటువంటి విషయం కాదు. నీ జీవన ప్రయాణంలో అనుక్షణం కూడా కష్ట నష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి బిడ్డ. ముళ్ళు రాళ్ళు ఎదురవుతూనే ఉన్నాయి. కొంతమంది నీపై రాక్షసులాగా ప్రవర్తిస్తూ ఉంటే అలాంటి వారు కూడా ఉంటారు బిడ్డ. ఆటుపోట్లు సమస్యలు వస్తూ ఉంటాయి. అంత మాత్రాన జీవితం నుంచి నువ్వు పారిపోలేవు కదా. ఎలాంటి ఆపద సమయంలోనైనా సరే నా భక్తులు మాత్రం నన్ను స్మరించుకుంటూ ఉంటే చాలు, వారికి అండగా నేను నిలబడతాను. నమ్మిన వారి పట్ల అండగా నిలుస్తాను. కొండంత ధైర్యాన్ని ఇస్తాను బిడ్డ. కష్టాల నుంచి గట్టెక్కిస్తాను. నువ్వు ఏ మాత్రం కూడా చింతగా ఉండవద్దు. ఎప్పుడు కూడా నేను నీ వెనకాలే ఉన్నంత ధైర్యంతో నీకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా తప్పకుండా చక్కబడతాయి. నీకు చక్కని జీవితం నీకోసం ఎదురు చూసేటువంటి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. చివరికి నువ్వు సంతోషంగా ఉంటావు బిడ్డ. నీ తల్లి గారిని నిరంతరం గుర్తు చేసుకుంటూ ఉండు. ప్రతి పని కూడా అమ్మకి చెప్పి చేయి బిడ్డ. అమ్మ ఆశీర్వాదం ఉంటే కదా ఎంత పెద్ద సంకల్పమైనా సిద్ధిస్తుంది. సమయం గడిచిపోతున్న కొద్దీ ఆందోళన ఎక్కువ అవుతుంది కదా. ఏమీ కూడా భయపడాల్సిన అవసరం లేదు, కంగారు చెందాల్సిన అవసరం లేదు. సమయానికి అన్నీ నీకు అందేలా చేస్తాను. ఈ సాయిని చెప్తున్నాను కదా, ప్రశాంతంగా ఉండు. కేవలం నా మాటలను అంటే అనుమానించకుండా నమ్మకంతో వినాలి. ప్రతి మాట కూడా నీ జీవితంలో ఎంతో అవసరం. మాటలే కదా అని బాబా ఆజ్ఞ లేకుండా నా మందిర దివ్య దర్శనాన్ని కూడా రాలేవు బిడ్డ. ఇదే నా మాటల గుర్తించుకో. కాబట్టి నా ఆజ్ఞ మేరకు నేను నా దర్శనానికి ఇష్టపూర్వకంగా పిలవబోతున్నాను. ఇది కేవలం నువ్వు కోరుకున్నట్టు ఉద్యోగం, అలాగే ఉద్యోగ పత్రాలు కొంత ఆలస్యం అవుతుందని చింతిస్తున్నావు కదా. ఆ ఇబ్బందులన్నీ కూడా త్వరగా గుర్తించి వాటి గురించి తగినటువంటి పరిష్కారం కూడా కనుక్కుంటున్నారు బిడ్డ. దాని ద్వారా నీకు గొప్ప సూచనలు తెలియజేయబోతున్నాను. తర్వాత విజయం నీదే. కాస్త ఓపిగ్గా ఉండు బిడ్డ. నీకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నా పైన భారం వేసి ఓపిగ్గా ఉండమని చెప్పినప్పుడు ప్రతిసారి నీ మనసుకు నువ్వే ధైర్యపరుచుకుంటూ ప్రతిరోజు కూడా ఎదురు చూస్తూ ఉన్నావు చూడు. నీ ఎదురు చూపులు ఈరోజు తప్పకుండా ఫలించాయి బిడ్డ.
ఇక నుంచి నీలో ఉన్న నిరాశ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. క్షణం కాలం కూడా ఇదైనా జరిగిపోవచ్చు. తెలుసా బిడ్డ, ఈ సాయి చేసే చమత్కారాలు ఎవ్వరికీ అంతపట్టరానివి. కాబట్టి నీకున్న పరిస్థితిని చూసి బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వే కాదు, ఎవరైనా సరే ప్రస్తుతం మీరున్నటువంటి పరిస్థితిని చూసి నా పరిస్థితి ఇంతే కాబోలని జీవితాంతం ఇలా బాధపడుతూ ఉంటారేమోనని, నా తలరాత భగవంతుడు ఇలా రాసి పెట్టి ఉంచాడేమోనని ఎప్పుడు కూడా అనుకోకండి. ఎందుకంటే ముందు ముందు రాబోయే రోజులలో మనకి జీవితం ఎలా ఉంటుందో తెలియదు కదా. మనం ఊహించినటువంటి మార్పులు జరగవచ్చు. అలాగే మన సంతోషాలతో ఉన్నటువంటి జీవితం భగవంతుడు అలా రాసిపెట్టి ఉండవచ్చు. కనీసం ఆ జీవితాన్ని పొందేందుకైనా సరే మనం ముందుగా వచ్చే కష్టాలను, సమస్యలను తప్పకుండా ఎదుర్కొని నిలబడాలి బిడ్డ. అలా నిలబడగలిగిన రోజే మనమేంటో, మన జీవితం ఏంటో తప్పకుండా మనకి అర్థమవుతుంది. అలాగే ఎలాంటి కష్టం వచ్చినా సరే వాటి నుంచి తప్పకుండా బయటపడేటువంటి ఆలోచన, జ్ఞానం ఉంటుంది. ఎన్నో సవాళ్లతో కూడినటువంటి జీవితాన్ని అడుగడుగున ఏదో ఒక సమస్య కానీ, లేదంటే ముళ్ళు లాంటి అంటే రాక్షసులు లాంటి ప్రవర్తనతో ఉండేవారిని కానీ మనకు ఎదురుపడుతూ ఉంటారు. వారిని కూడా జయించడానికి ఒకటే మార్గం ఉంది బిడ్డ. అదేమిటో తెలుసా? మనం ఊహించినటువంటి మార్పులు జరగవచ్చు. అలాగే మన సంతోషాలతో ఉన్నటువంటి జీవితం భగవంతుడు అలా రాసిపెట్టి ఉండవచ్చు. కనీసం ఆ జీవితాన్ని పొందేందుకైనా సరే మనం ముందుగా వచ్చే కష్టాలను, సమస్యలను తప్పకుండా ఎదుర్కొని నిలబడాలి బిడ్డ. అలా నిలబడగలిగిన రోజే మనం ఏంటో, మన జీవితం ఏంటో తప్పకుండా మనకు అర్థమవుతుంది. అలాగే ఎలాంటి కష్టం వచ్చినా సరే వాటి నుంచి తప్పకుండా బయటపడేటువంటి ఆలోచన, జ్ఞానం ఉంటుంది. ఎన్నో సవాళ్ళతో కూడినటువంటి జీవితాన్ని అడుగడుగున ఏదో ఒక సమస్యలు కానీ, లేదంటే ముళ్ళు లాంటి అంటే రాక్షసులు లాంటి ప్రవర్తించేటువంటి ప్రవర్తనతో ఉండేవారు కానీ మనకి ఎదురుపడుతూ ఉంటారు. వారిని కూడా జయించడానికి ఒకటే మార్గం ఉంది బిడ్డ. అదేమిటో తెలుసా? భగవంతుని యొక్క నామస్మరణం. భగవంతుని యొక్క నామస్మరణ చేసేవారికి ఎంత కష్టమైనా సరే ఆ భగవంతుడు ఆపద సమయంలో వారికి ఏదో ఒక విధంగా తప్పకుండా వారిని రక్షించుకొని తీరుతాడు. అలా నువ్వు నమ్మిన నాడు నువ్వు ఎక్కడ ఉండి పిలిచినా సరే ఈ సాయి తప్పకుండా పలుకుతాడు. అడిగితే నేనసలు ఇవ్వనిదంటూ ఏమీ ఉండదు బిడ్డ. అది నా భక్తులు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు, వారికి పూర్తిగా అవగతం అవుతుంది. అసలు నీ కోసం నువ్వు కోరుకోవాలి కానీ నా పైన నమ్మకాన్ని దృఢంగా ఉంచాలని ఎప్పటికీ కూడా నీ గుండెల్లో స్థానం ఏర్పాటు చేసుకొని ఉంటాను తెలుసా బిడ్డ. ఇక నీ ఎదురుచూపులు ఫలించాయి. ఆశగా ఎదురు చూస్తున్నటువంటి రోజులతో ఆనందంగా నిండుగా ఉండేటువంటి జీవితాన్ని మీ బాబా నీకు అనుగ్రహించబోతున్నాడు బిడ్డ. నీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా నీ మీద ఉన్నటువంటి గౌరవం, ప్రేమ ఇంకా వృద్ధి చెందుతున్న వారితో నువ్వు అంతే ప్రేమగా ఉండు. ఎప్పుడు కూడా సమభావనతో చూస్తూ ఉండు. ఇంకా మరొక విషయం ఏమిటంటే, ఎంత స్థాయిలో ఉన్నా సరే నీలో మాత్రం అహంకారం అనేది ఎప్పటికి కూడా చోటు చేసుకోకుండా ఉండు బిడ్డ. నీ తల్లిదండ్రులపై ఎనలేని ప్రేమను, గౌరవాన్ని ఎప్పటిలాగే చూపిస్తూ ఉండు. మీరందరూ సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉన్నట్లే కదా. మరి నీకు ఇక నుంచి జీవితంలో ఆనందంగా గడపబోయే రోజుల్లో ఇంకాస్త ఆనందమైనటువంటి రోజులు తప్పకుండా పరిచయం చేస్తాను బిడ్డ. నాపై నమ్మకం ఉంచి ధైర్యంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. బాబా పిలుపు ద్వారా వచ్చినటువంటి సందేశం అయితే అందరికీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరన్నా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.